ప్రభాస్, నాగ్ అశ్విన్ కాంబోలో తెరకెక్కిన కల్కి two eight nine eight A D movie మీదున్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ స్థాయిలో సినిమాను నాగ్ అశ్విన్ మలిచాడు. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, కమల్ హాసన్, దిశా పటాని వంటి వారెంతో మంది నటించారు. మే తొమ్మిదిన రావాల్సిన ఈ మూవీని ఎన్నికల కారణంగా వాయిదా వేస్తారనే రూమర్లు గత కొన్ని రోజులుగా నెట్టింట్లో చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఈ చిత్రం నుంచి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. అసలే దేశం మొత్తం ఐపీఎల్ ఫీవర్లో ఉంది. అందుకే స్టార్ స్పోర్ట్స్ ఛానెల్లో అమితాబ్ బచ్చన్ పాత్రకు సంబంధించిన అప్డేట్ను వదిలారు. ప్రస్తుతం ఈ అప్డేట్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ కనిపించబోతున్నాడనే రూమర్ ఇప్పుడు నిజమైంది. చిరంజీవి అయిన అశ్వత్థామగా అమితాబ్ కల్కిలో కనిపించబోతున్నాడు. ఈ మేరకు రిలీజ్ చేసిన గ్లింప్స్ అదిరిపోయింది. ఎవరు నువ్వు? నీకు మరణం అన్నది లేదా? నువ్వు దేవుడివా? ఎవరు నువ్వు అని ఓ బాలుడు అడుగుతాడు. నేను ద్వాపర యుగం నుంచి ఉన్నాను. గురు ద్రోణాచార్యుడి పుత్రుడిని, అశ్వత్థామను అని అమితాబ్ చెప్పే డైలాగ్ అదిరిపోయింది. ఇందులో విజువల్స్, ఆర్ఆర్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నాయని జనాలు పొగిడేస్తున్నారు. అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. మే చివర్లో లేదా జూన్ చివర్లో విడుదల చేయాలని మేకర్లు అనుకుంటున్నారట. డిస్ట్రిబ్యూటర్లు ఒక డేటు, నిర్మాత ఇంకో డేటు, హీరో మరో డేటు అని అనుకుంటున్నారు. చివరకు ఏ డేట్ను ప్రకటిస్తారో చూడాలి. ఈ సినిమా నుంచి వచ్చే ప్రతి కంటెంట్ అంచనాలను పెంచుకుంటూనే పోతుంది. ఇప్పుడు అమితాబ్ను అశ్వత్థామగా పరిచయం చేస్తూ వదిలిన గ్లింప్స్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది.